తనికెళ్ళ కళ్యాణి గారు రచించిన రంజని నవల 9వ భాగం. చిత్రలో మాసపత్రిక చిత్ర, అందులో నవలగా వచ్చింది. దాని 9వ భాగం మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. చాలాసేపటికి తన దగ్గరికి వచ్చి ఒడిలో పసివాడిలా ఒదిగిపోయిన బిడ్డను చూసి కామాక్షి కంగారు పడింది. నుదుటిపై చేయి వేసి చూసింది. పండు ఒంట్లో బాగుందా అని కంగారుగా అడిగింది. వాడు తల్లి మెడ వంచి గారంగా అన్నాడు. నాకేమిటోగా ఉందమ్మా అన్నాడు. ఆవిడ వాడి ఆరోగ్యానికి సంబంధించి అనేకం అడిగింది. వాడు తల్లి ఒడిలోని చల్లదనాన్ని అనుభవిస్తున్నాడు. ప్రపంచంలో ఎక్కడా దొరకని శాంతి సౌఖ్యం దేవుడు తల్లి ఒడిలో పొందుపరిచాడా? వాడేమీ మాట్లాడలేదు. కామాక్షి కొడుకు నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. పండు, నువ్విప్పుడు ఇలా చంటివాడిలా అమ్మ ఒడిలో పడుకోవడం నీ ఫ్రెండ్స్ గానీ చూసారా? నీకు తాటాకులు కడతారు అంది. అమ్మా, ఆయన చాలా గొప్పవారు. కానీ ఆ గొప్పతనంలో ఆయన జీవితంలో మనకు భాగం లేకుండా పోయింది. వాడు తండ్రి కూర్చున్న గదివైపు వేలు పెట్టి చూపించి అన్న మాటలు ఆవిడ గ్రహించింది. ప్రశాంత సరోవరంలో కల్లోలం జరుగుతోంది అని ఆవిడకు అర్థమైంది. ఆవిడ నిట్టూర్చింది. కొంచెంసేపు గడిచాక వాడు చీర కుచ్చిళ్లలో మొహం దాచుకుంటూ అన్నాడు, అమ్మా, నువ్వు చాలా మంచిదానివి, చాలా గొప్పదానివి. అప్పుడొచ్చింది కామాక్షికి అంతులేని ఏడుపు. రాధాకృష్ణమూర్తికి ఇల్లు కొత్త కొత్తగా అనిపిస్తోంది. పిల్లలు మరీను. ఇంట్లో ఉన్న పండు, పద్మ ఆయనతో మాట్లాడుతున్నా ఇదివరకటి సన్నిహితత్వం లేదు. ఆయన పండుని పిలిచి అందరికీ టిఫిన్లు పట్టుకుని రమ్మని డబ్బులు ఇవ్వబోయినాడు. మన కోసం అమ్మ అద్భుతంగా సాంబారు, చట్నీ, ఇడ్లీ చేస్తోంది అన్నాడు వాడు. కొడుకు మాటలకు కళ్ళజోడుల నుంచి చూశాడు ఆయన. మీ అమ్మ ఒక ఇడ్లీయే చేస్తుంది. అదే మనం బయట నుంచి అయితే పూరి, ఉల్లిపాయ దోశ, ఉప్మాలు 4 రకాలు తెచ్చుకుని రుచి చూడవచ్చు అన్నాడు. అతడు మరి తర్కించలేదు. తండ్రికి కావలసినవి అడిగి వెళ్ళిపోయాడు. పూరీల పొట్లంతో వచ్చిన అతన్ని చూసి, మీకు కావలసినవి తేలేదే అని అడిగాడు ఆయన. పండు ఎటువంటి జంకు లేకుండా చెప్పాడు. అమ్మ చేసిన ఇడ్లీలే మాకు అద్భుతంగా అనిపిస్తాయి నాన్నగారు, మేము వీటికి అలవాటు పడిపోయాం. ఆయన కొడుకు హేళనగా అంటున్నాడేమో అని చూశాడు. విషయం చెప్పడం మాత్రమే ప్రధానం అన్నట్లు అతను కనిపించాడు. అతనికి చిన్నప్పటి పండు గుర్తొచ్చాడు. తను తెచ్చే వాటి కోసం ఎంత సంబరంగా చూసేవాడు. ఆయనకేమిటోలాగా అనిపించింది. పైగా అందరూ ఇంట్లో ఇడ్లీలు తింటుంటే తను మాత్రం వాళ్ళకు భిన్నంగా ఈ టిఫిన్ తినడం చిన్నతనంగా అనిపించింది. ఒకరోజు పద్మని పిలిచి తను వాళ్ళకు చాలా సన్నిహితుడిని అని తెలియజేయడానికి డబ్బు తీశాడు. నువ్వు బజారుకి వెళ్ళి నీకు నచ్చిన చీరలు మీ అమ్మకి నీకు కూడా తెచ్చుకో, పండుకి మంచి ప్యాంటు షర్టు తే అని చెప్పాడు. ఆయన మొదట 600 తీశాడు. అవి ఇచ్చి సరిపోతాయా అని అడిగాడు. పద్మ చాలు అన్నట్టు తలూపింది. మళ్ళీ ఏమనుకున్నాడో మరొక 200 కలిపాడు. మంచివి కొనుక్కోండి అంటే అలాగే అన్నట్లు తల ఊపింది. మీ అమ్మకు మంచి జరీ చీర తీసుకురా అంటే పద్మ ఆశ్చర్యంగా చూసింది.
బజార్ నుండి తల్లికి జరీ చీర కొని మిగిలిన వాటితో తనకి చెల్లెలికి వాయిల్ చీరలు కొంది. పండుకి మధ్యస్థాయి ప్యాంటు షర్టు తీసింది. ఆయన భార్యకు తెచ్చిన నాచురంగు చీర చూసి చాలా బాగుందన్నాడు. పిల్లల బట్టలు చూసి ఇదేమిటి మంచి కొని తేకపోయావా అన్నాడు. అమ్మ చీరకి పోగా మిగిలిన డబ్బులతో ఇవే వచ్చాయి నాన్నగారు అంది పద్మ. ఆయనకు చెళ్ళుమని కొట్టినట్టయింది. డబ్బు చాలకపోతే తనను అడగొచ్చు కదా, లేదా అరువు తెచ్చాను అని చెప్పి మళ్ళీ పట్టుకెళ్ళొచ్చుగా. ఆ బట్టలు పిల్లలకు ఆనందం కలిగించాయో లేదో ఆయనకు అర్థం కాలే. కానీ వాళ్ళు తనకి ఎలా దూరమైనారో మాత్రం బాగా అర్థమైంది. అమ్మా, ఎంతసేపు అలా తిరుగుతావు, లోపలికి రా అమ్మా. పద్మ పిలుపుతో ఆవిడ ఇంట్లోకి వచ్చింది. గతం ఆనందమైందైతే పర్వాలేదు, కానీ దుఃఖపూరితమైతేనే కష్టం. ఉదయం నిర్మలంగా పూజ చేసుకుంటున్న కామాక్షి దగ్గరికి వచ్చి, అమ్మా, ఆయన ఇంటికి ఫోన్ పెట్టమని డబ్బు కట్టారట, వాళ్ళు వచ్చారు, ఎక్కడ పెట్టించమంటావు అంది పద్మ. ఆవిడకు ఆయన అంటే ఎవరో అర్థం కాలేదు. తర్వాత అనుకుంది, ఓహో భర్తేమో అనుకుని ఇంత మంచి బుద్ధి ఎలా పుట్టిందా అనుకుంది. ఆవిడ ఆనందంగా అడిగింది, నాన్నగారి స్నేహితులు తెచ్చారా అంది. పద్మ సిగ్గుపడి కాదమ్మా అంది. మరి? పద్మకు చెప్పక తప్పలేదు, ఆనంద్ గారి ఫ్రెండు. కామాక్షికి సంతోషం వేసింది. ఈ కుటుంబాన్ని ఆనంద్ ఎంత బాధ్యతగా చూస్తున్నాడు, పర్వాలేదు. ఫోన్ పెట్టిన తర్వాత ఆవిడ అడిగింది నాగమ్మను, మనవడు మా అమ్మ నన్ను పిల్లల్ని ఆనంద్ ఆశ్చర్యంలో ముంచేయాలనుకున్నారు కదా, మీరు అంత మంచి మాట చెప్పి మమ్మల్ని ఆశ్చర్యపరచలేదా, దాని ముందు ఇదెంత నిగర్వంగా అంది నాగమ్మగారు. కాసేపటికి ఫోన్ మోగింది. పండు తీశాడు. అవతల నుంచి ఆనంద్ గొంతు. పండు నవ్వుతూ ఫోన్ రాయబారం అంటూ అక్కగారికి అందించాడు. కామాక్షి చాలా సంతోషపడిపోయింది. ఫోన్ వాళ్ళని కనుక్కుని ఆ డబ్బు కామాక్షి నాగమ్మ చేతికి అందించింది. రాధాకృష్ణమూర్తి 2 సార్లుగా ఫోన్లో ఇంటికి మాట్లాడాలని చూస్తున్నాడు. లైన్లు బాగుండలేదని ఒకటే మాట. చివరికి మర్నాడు ఉదయం ఎలాగో ఫోన్ వచ్చింది. డాక్టర్ గారింటికి ఫోన్ చేసి తన భార్యను పిలవమన్నాడు. ఉదయమే లేచి చదువుకుంటున్న పండు కబురు రాగానే డాక్టర్ గారింటికి వచ్చాడు. ఆయన కోపంగా అడిగాడు, నేను మీ అమ్మని పిలవమంటే నువ్వు వచ్చావేంటి? అప్పుడు పండు చెప్పాడు, మన ఇంటికి ఫోన్ వచ్చింది, మీరు అక్కడికే చేస్తారని నంబర్ చెప్పడానికి నేను వచ్చాను అన్నాడు. ఆయన తగ్గాడు. ఫోన్ ఎప్పుడు వచ్చింది అన్నాడు. పండు చెప్పాడు. కాసేపైనాక ఇంటికి ఫోన్ చేశాడు. పండు నవ్వుతూ తల్లిని పిలిచాడు. చూడమ్మా, ఎవరో ఎంతసేపటి నుంచో ఫోన్ చేస్తున్నాడు, రాంగ్ నెంబర్ అని చెప్పినా వినడలేదు అన్నాడు. కామాక్షి కొడుకు మాటలు నమ్మి కోపంగా, ఏమయ్యా మీరు మనిషి కాదా, రాంగ్ నెంబర్ అని ఎన్నిసార్లు చెప్పాలి అని కసిరింది. అవతల నుంచి రాధాకృష్ణ దిమ్మెరపోయాడు. కామాక్షి, నేను రాధాకృష్ణని మాట్లాడుతున్నాను, పండుగారు చెప్పలేదా? యువతల పండు నవ్వుతున్నాడు. నాన్నగారు ఏం మాట్లాడారమ్మా అని అడిగాడు పండు తర్వాత. ఆవిడ బెంగగా కొడుకు మొహంలోకి చూసింది. తల్లి మాట్లాడకపోయేసరికి పండు మళ్ళీ అడిగాడు. ఆవిడ చెప్పింది, ఆయన ఆ అబ్బాయిని తీసుకుని ఎల్లుండి వస్తున్నట్ట, అతనికి పద్మనిచ్చి పెళ్లి చేద్దామంటున్నాడు. ఆయన ఎంతసేపు వాళ్ళ డబ్బు గురించే మాట్లాడుతున్నాడు. ఆయన అతన్ని పెళ్ళయ్యాక మంచి చిత్రకారుడిగా చేస్తాడట.
ఎలా ఎదుర్కోవాలి ఈ సమస్యను అని ఆలోచనలో పడింది కామాక్షి. గుంటూరులో రాధాకృష్ణ శిష్యుడితో కబుర్లలో పడ్డారు. నరసింహం, నువ్వు నాకు నచ్చావయ్యా. మా ఇంట్లో నా మాట వేదవాక్కు. పద్మ చాలా మంచిది. నేనంటే భయం భక్తి. ఇక్కడ ఈ విధంగా పెళ్లి మాటలు జరుగుతుంటే కామాక్షి మర్నాడంతా అన్యమనస్కంగానే గడిపింది తన ఇంట్లో. భర్తకి ఫోన్ చేసి చెప్తామంటే ఆయన బయటికి వెళ్ళాట. కాలు కాలిన పిల్లిలాగా తిరుగుతున్న తల్లిని పద్మ, పండు జాలిగా చూశారు. ఆవిడకి ఎప్పుడూ ఏదో ఒక సమస్యే. వాళ్ళు గిరిజన రమ్మన్నారు. ఇంతలో కామాక్షికి శ్రీరామ్ నుండి ఫోన్ వచ్చింది. అమ్మ పెరట్లో కాలు జారిపడింది, తలకి బాగా దెబ్బ తగిలింది, కాలు ఎముక చిట్టిందంటున్నారు, మీ అందరినీ చూడాలని ఏడుస్తుంది రండి అన్నాడు. కామాక్షికి అలా జరిగినందుకు బాధగా ఉన్నా భర్తని ప్రస్తుతం తప్పించుకోవచ్చు అనుకుంది. పద్మని వెంట పెట్టుకుని వెళ్ళిపోయింది. పండు, గిరిజ తండ్రిని ఎదుర్కోవడానికి సిద్ధులైనారు. నరసింహంతో ఆర్భాటంగా దిగిన రాధాకృష్ణమూర్తి భార్య కనపడకపోయేసరికి చిరాకు పడ్డాడు. గిరిజను చూసి నువ్వెప్పుడొచ్చావు అన్నాడు. పరీక్షలు అయిపోయాయి, ఫ్రెండ్స్తో టూర్ వెళ్ళమంది అమ్మ, నేనేమో వద్దని వచ్చేసాను అంది గిరిజ. మీ అమ్మేది? గిరిజ బదులు పండు జవాబు చెప్పాడు. విన్నాక ఆయనకు చాలా కోపం వచ్చింది. వాళ్ళమ్మకు బాగలేకపోతే తను వెళ్ళాలి, పద్మని ఎందుకు తీసుకెళ్ళాలి? అడ్డగాడిదలాగా ఎదిగిన కొడుకుండి నువ్వు వెళ్ళకపోవడం ఏంటి? ఆ పిల్లని మంచి రోజు కదా చూపిద్దామని తీసుకొచ్చాను, ఇలా అయింది అన్నాడు. నాగమ్మ వచ్చిన వ్యక్తికి ఆయనకు కావలసిన సకల సదుపాయాలు చూసినా ఆయన శాంతించలేదు. కొడుకుని పిలిచి వెంటనే వెళ్ళి పద్మను తీసుకురమ్మన్నాడు. తల్లికి తోడవసరమైతే అతన్ని అక్కడే ఉండమన్నాడు. బయట నుంచి తల్లికి ఫోన్ చేశాడు పండు. దాంతో ఆవిడే రాత్రికి ఆయనతో ఫోన్లో మాట్లాడింది. తల్లి చాలా రోజులకి పద్మను చూసింది కాబట్టి వదలడం లేదు, పండుని పంపొద్దు అని ఫోన్ పెట్టింది. అంత సూటిగా ఆవిడ మాట్లాడేసరికి ఆయనకు మింగుడు పడలేదు. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక పండు తల్లికి ఫోన్ చేశాడు. యశోద కూతురుని అడిగి విషయమంతా తెలుసుకుంది. ఏం దారి తల్లి, ఎలా బతుకుతున్నా నీ భర్త నీకు ఎప్పటికప్పుడు ఏదో ఒక సమస్య తెస్తూనే ఉన్నాడు, ఈ పిల్లలకు ఒక దారి ఎలా చూపిస్తావో అని బాధపడింది. కామాక్షి, మీ పిల్లలు ఏ చిన్న విషయం సాధించినా రాత్రి వచ్చే భర్త చెవిన వేసి ఆనందం మీరు పంచుకుంటారు. కష్టంలో ఒక తోడున్నాడని మీకు ధైర్యం. నా భర్త ఏమో తన వృత్తి పేరు చెప్పి దేశమంతా తిరుగుతాడు అని అక్కతోనూ వదినతోనూ అన్నది. తల్లి కూతురు బాధ చూసి కళ్ళొత్తుకుంది. చిన్నక్క చెల్లెల్ని ఓదార్పుగా భుజం తట్టి ధైర్యం చెప్పింది. ఏనాడు పెదవిప్పని కామాక్షి ఇవాళ కొంత బహిర్గతం అవడంతో ఎంత ఆవేదన చెందుతుందో అని బాధపడింది చిన్నక్క. ఇల్లు చేరాక పండు, గిరిజ పోటీలు పడి జరిగిన భాగవతం అంతా చెప్పారు. నాగమ్మని పిలిచి మా అల్లుడు ఇతను అంటూ ఆయన పరిచయం చేశాట. నేను నువ్వు ఆడకూతుళ్ళం, ఆయన అతగాడే తన అల్లుడు అంటున్నాడు, ఎలా వీళ్ళిద్దరికీ మనువవుతుంది అని నాగమ్మగారు బాగా డీలా పడిపోయింది. మనవడు ఆ పిల్లని మనసారా ఇష్టపడ్డాడు. అయినా ఇది జరిగే దారి కనపడలేదు. కామాక్షి నవ్వి, నాగమ్మగారు మీరు అధైర్యపడకండి, అన్నీ నాకు వదలండి అంది. ఆ మాటలోని గంభీరతకి, స్థిర నిర్ణయానికి ఆవిడ అబ్బురపడింది.
పద్మని పండు ఆట పట్టించాడు. నీ పెళ్లి కొడుకు భలే ఉన్నాడే, నువ్వు చూడలేదు గాని అతి సుందరాకారుడు, సుకుమారదేహుడు అని. పండు చిన్నక్క వైపు చూశాడు. పోనీ చిన్నక్క, నాన్న మాట తీర్చడం కోసం నువ్వు చేసుకోరాదు ఆ గున్న ఏనుగుని అన్నాడు. గిరిజ తమ్ముడిని తనడానికి లేచింది. నా ఆలోచన కాదే, పద్మకు పెళ్ళయ్యాక నాన్నకు తప్పక ఐడియా వస్తుంది. ఈ ఆలోచన రావడమే ఆలస్యం, నీపై దండయాత్ర తప్పదు. గిరిజ బెంగగా తల్లివైపు చూసింది. ఆ పిల్లకు ఉద్యోగం చేయాలని, తల్లిని సుఖపెట్టాలని గొప్ప కోరిక. పండు వదలలేదు. గిరిజక్క, అందరూ మన సినిమాల్లో అయిపోయింది చూపించడానికి జంతికల చక్రం తిప్పుతారు, కానీ నేను అలా కాదే. ఇదిగో నా వేలితో చక్రం తిప్పి భవిష్యత్తు చూపిస్తున్నా. నాన్న దృష్టి నీ మీద పడక తప్పదోచ్. అతడి పక్కన నువ్వు ఎలా ఉంటావో ఊహించుకుంటాను, ఒక టర్నింగ్ ఇచ్చుకో. గిరిజ భయం భయంగా చూసింది. ఒరే, బాలవాక్కు బ్రహ్మవాక్కు అన్నారా, పైన తదాసు దేవతలుంటారు, నీ నోటితో అనకురా. అలా దానికి రా, ప్రతిదానికి రాణి రుద్రమదేవిలాగా పోట్లాటకు వస్తావే, ఏ మానేస్తావా అన్నాడు పండు. మానేస్తా అన్నట్టు చూసింది గిరిజ. అమ్మా, ఓ పని చేద్దాం అన్నాడు పండు. కామాక్షి ఏమిటో అన్నట్టు కొడుకు వైపు చూసింది. పద్మక్క కాస్త విశాలమైన మనసు చేసుకోవాలి. ఆనంద్ గారిని దీనికి ఇచ్చి కట్టబెడదాం. ఒకరికి దేవాలయంలో, ఒకరికి రిజిస్టర్ ఆఫీస్లో కానిచ్చేద్దాం. ఈ సంసారం ఇదిలేక చస్తున్నాను, నాకు ఓ నిశ్చింత వస్తుంది అన్న పండుగాడిని తనడానికి అక్కలిద్దరు వెంబడిపడ్డారు. అక్కలిద్దరి చేతులకు అందకుండా పండుగాడు పరుగు ప్రారంభించాడు. పరుగులు తీస్తున్న ఆ పిల్లలను చూస్తున్న ఆవిడకి ఎలాంటి సమస్యనైనా ఎదుర్కోగలను అనిపించింది. పద్మ ఆనందుల పెళ్లి రిజిస్టర్ ఆఫీస్లో చేయడమే మంచిదనిపించింది. రిజిస్టర్ మ్యారేజ్ అయితే గుట్టుగా చేయొచ్చు. వాళ్ళిద్దరికీ పెళ్లి గురించి ఏ చక్కని కలలున్నాయో ఇలాంటి పరిస్థితులు వచ్చాయి అని బాధపడింది. తను మాత్రం ఏం చేస్తుంది? భర్తకి పద్మకి ఈ సంబంధం నచ్చలేదుట, మరో సంబంధం చూద్దాం, మనకి ఉన్న ఆస్తి పిల్లలే కదా, వాళ్ళ ఇష్టం ఎందుకు కాదనాలి అని ఉత్తరం రాస్తే, చిన్నపిల్ల, దానికి ఇష్టమేమిటి, నువ్వు దాన్ని సరిగా పెంచలేదు, తండ్రి మాట వినాలని చెప్పు, వీళ్ల వంశం ఎంత గొప్పదో మీకేం తెలుసు అంటూ 4 పేజీల ఉత్తరం వాళ్ళని పొగుడుతూ రాశాడు. ఇహ అతడికి నచ్చజెప్పడం ఎవరి వల్ల కాదు అని నిర్ణయించుకుంది. ఎంతసేపు అతగాడి డబ్బు మనదవుతుంది అని రాస్తాడు, ఏమిటి డబ్బు పిచ్చి? ఆయన వచ్చే ముందు రోజే వసంత పిల్లల్ని తీసుకుని వచ్చింది. వసంత అంటే పాఠకులకు గుర్తుండే ఉంటుంది. రాధాకృష్ణ గారు విజయవాడ వెళ్ళినప్పుడు ఆ వసంత దగ్గరే విజిట్ చేస్తూ ఉండేవాడు. ఆవిడని వెంబడేసుకుని తిరుపతి కూడా వెళ్ళాడు ఆయన. ఎక్కడో దూరపు చుట్టరిగా ఉంది ఈ వసంతకి కామాక్షికి. దాన్ని అడ్డం పెట్టుకుని ఆ అమ్మాయి అలా వస్తుందని ఆవిడ అనుకోలేదు. వసంత కూడా రావడానికి భయపడింది. కానీ డబ్బు చాలకపోవడంతో రాక తప్పలేదు. పండు, గిరిజ అమ్మా ఆవిడెవరు అని కామాక్షిని అడగడం మొదలుపెట్టారు. ఏం చెప్తుంది, ఎవరిని చెప్పగలదు, ఆవిడ మనకేమవుతుంది అంది గిరిజ. కామాక్షి విసుక్కుంది. మనకు బంధువు, నీకు పిన్ని వరుస అవుతుంది. వసంత స్టైల్గా ఉంటుంది. వచ్చినప్పటి నుంచి ఆయన ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఎప్పుడొస్తారు అంటూ ఆరాలు. కామాక్షి గురించి బంధువులందరూ గొప్పగా ఆసక్తిగా చెప్పుకోవడం వసంతకి తెలుసు. పిల్లలతో పిల్లలతో ఆవిడకున్న అనుబంధాన్ని చూసి ఆశ్చర్యపోయింది వసంత. కామాక్షి వాళ్లకు మర్యాదలు చేస్తుంటే పద్మ అసహనంగా అంది, నాన్నగారి డబ్బంతా తిని మనకు ద్రోహం చేసిన వాళ్ళకి మన ఇంట్లో మర్యాదలు ఏమిటమ్మా? పద్మకు తండ్రి విషయాలన్నీ తెలుసు. తల్లిలాగా వచ్చిన వాళ్ళని ఆదరించలేకపోయింది. కామాక్షి స్పష్టమైన నిర్ణయంతో పద్మకు సమాధానమిచ్చింది. ఏ ఒక్కరూ చెడ్డగా బతకాలని అనుకోరు. పరిస్థితుల ప్రాబల్యం వలన బలహీనతలను జయించలేక పక్కదారులు పడతారు. రెండు చేతులు కలిస్తే కదా చప్పట్లు మోగేది. తప్పు చేసిన మగవాణ్ణి మనం ఏం శిక్షించాం? అతన్ని ఇంటికి రాకుండా ఆపగలిగామా? అసహాయురాలి మీద జాలిపడాలి కానీ ఆగ్రహపడకూడదు. ఆడదాన్ని తోటి ఆడదే అర్థం చేసుకోలేకపోతే ఇంకా మగవాళ్ళు ఏం అర్థం చేసుకుంటారు? వాళ్ల సంభాషణ విన్న గిరిజకి ఆవిడెవరో అర్థమైంది. ఏం సమర్థించావమ్మా ఆమెను అంది. ఇది నా అనుభవాల సారాంశం. ఈ ఇంటి గృహిణిగా అతిథికి మర్యాద చేయడం నా ధర్మం అంది కామాక్షి. పరిస్థితుల ప్రాబల్యం వల్ల పతనమవుతారు అన్నావు కదమ్మా, మరి నువ్వు మా కోసం ఎలా కష్టపడ్డావు? ఎన్ని రకాలుగా శ్రమపడ్డావు? ఏనాడు దారి తప్పలేదే? కామాక్షి పలుచగా నవ్వలేనట్టు నవ్వింది. ఇది నా సంస్కారం, సాంప్రదాయానికి నేను ఇచ్చిన గౌరవం. నా బిడ్డల గౌరవాన్ని కాపాడడం నా ధర్మం. గిరిజా పద్మ తల్లిని ఆనంద బాష్పాలతో చుట్టేశారు. తొందరపడి నిన్ను ప్రశ్నించాం, మమ్మల్ని క్షమించమ్మా అంటూ. వాళ్ళని ఆవిడ ప్రేమగా అక్కున చేర్చుకుంది. నాకేం కష్టం కలగలేదు. మంచి చెడు తెలుసుకోగలిగే తార్కిక జ్ఞానం మీలో పెరగాలి, ఇదే నా కోరిక. ఆ తల్లి బిడ్డల సంభాషణ వింటున్న వసంత సిగ్గుతో నిశ్చేష్టురాలై నిలబడిపోయింది. వసంత కొడుకు వచ్చి అన్నాడు, పెద్దమ్మగారి మాటలకు అర్థం మాకు తెలిసింది. నీకు తెలియకపోతే మేమేం చేయలేం. ఇక ఒక్క క్షణం ఇక్కడ ఉండం, నువ్వు మాతో వస్తేరా. ఆ పిల్లవాడు కామాక్షి పాదాలకు నమస్కరించాడు. 2 రోజులుంటామని వెళ్ళిపోతున్నారు, ఇది నాకేం బాగుండలేదు అని కామాక్షి అంటుంటే ఆవిడ ఔన్నత్యం ముందు తను ఎంతో వసంతకు అర్థమైంది. మీ బిడ్డల్లాగా చక్కగా పెరగాలని మమ్మల్ని ఆశీర్వదించండి పెద్దమ్మ అంటున్న ఆ పిల్లవాడి తల కామాక్షి ఆప్యాయంగా నిమిరింది. వాళ్ళు పద్మ దగ్గరికి వచ్చారు. మేం బాగా చదువుకుని అభివృద్ధి చెందాక మిమ్మల్ని పిలుస్తాం, తప్పక రావాలి సుమా. పద్మ నిండు మనసుతో తలాడించింది. ఇక్కడ మేం గడిపింది అతి స్వల్పకాలం అయినా మాపై బాగా ముద్రించుకుపోయింది ఈ సంసారం. కష్టపడడంలో ఉన్న ఆనందం ఏమిటో తెలుసుకున్నాం. పద్మ అతని భుజం తట్టి సాగనంపడానికి వెనకనే వెళ్ళింది. రాధాకృష్ణమూర్తి మర్నాడు వస్తుంటే గిరిజ, విశాల హృదయుడు గారు వచ్చేస్తున్నారు పండు అంది. పండు వస్తున్న తండ్రి వైపు ఒకసారి చూసి వెంటనే అక్కవైపు చూశాడు. అమ్మ స్థాయికి మనం తగిన బిడ్డలుగా ఉండాలి కదే అన్నాడు. గిరిజ అదిరిపడి తమ్ముడిని చూసింది. ఏమిట్రా పండు, నీకు ఈరోజు ఏమైంది? ఉన్నట్టుండి ధర్మరాజులాగా నీతి సూక్తులు వల్లిస్తున్నావు అంది. పండు నుదురు కొట్టుకున్నాడు. ఏమిటోనే, కొందరు అనవసరంగా పెద్దవాళ్లుగా ముందు పుట్టేస్తారు. వాళ్ళ మెదళ్ళు మాత్రం మోకాలు కిందికి దిగిపోతాయి. గిరిజ వాడిని ఒక్కటిచ్చుకుంది. నా మెదడు మోకాలు కిందుందా? ఎంత పొగరు! పండు ఆశ్చర్యంగా అడిగాడు. బావుందే, ఆల్రెడీ అరికాల కిందికి దిగిపోయిందా? నాకు తెలియసుమా, ఇదివరకు స్థానంలోనే ఉందనుకున్నాను. గిరిజవాణి దొరకపుచ్చుకుని తల్లి దగ్గరకు తీసుకెళ్లాలని వెంటపడింది. ఇంటికి వస్తున్న ఆయనకి వీళ్ళిద్దరూ ఎదురుపడ్డారు. వచ్చిన వాళ్ళని చూసుకోకుండా ఏమిట్రా పరుగులు అని విసుక్కున్నాడు.
కామాక్షి సుబ్బమ్మ ఇంటికి పనుందని వెళ్ళి ఉంది. అందుకని పద్మే తండ్రికి ఉపచారాలు చేసి కుశల ప్రశ్నలు అడిగింది. గిరిజ పెరట్లోంచి వచ్చి నాన్నగారు మీ చుట్టాలుట, వసంత గారుట, విజయవాడ నుంచి వచ్చి 2 రోజులు ఉండి వెళ్ళారు అంది. ఆయన ఆ మాటలకు తెల్లబోయారు. తర్వాత తెప్పరిల్లి మన చుట్టాలెవరు విజయవాడలో లేరు అని నాకు స్నానానికి నీళ్లు పెట్టు అని మాట మార్చాడు. గిరిజ నవ్వుకుంటూ వెళ్ళింది. స్నానం చేస్తున్నా ఆయనకి ఆలోచనలే. ఆ వసంతకు బుద్ధి లేదు. తిరుపతి ప్రయాణం ఆమె చలవే కదా, అందరిలో తను చులకనైపోయాడు. కామాక్షి ఇదివరకట్లాగా మాట్లాడమే మానేసింది. అది చాలక వసంత ఇప్పుడు ఇక్కడికి రావడం ఏమిటో, కామాక్షికి ఏం చెప్పి వెళ్ళిందో ఏమో. దయ్యంలాగా ఎన్నైనా చెప్పే ఉంటుంది. ఆయన విసుగొచ్చేసింది. చెప్తే చెప్పని, తన ఈ మధ్య వసంత మొహమే చూడలేదు. కామాక్షి నమ్మితే నమ్మని, లేకపోతే మానని, తను లెక్క చేయడు. ఆయన భార్య ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. పద్మని దగ్గర కూర్చోపెట్టుకుని తను ఎంత కష్టపడి ఆ సంబంధం చూశాడో, ఆ పెళ్ళి అయితే పద్మ ఎంత సుఖపడుతుందో నూరిపోస్తున్నాడు. పద్మమోహంలోని అసంతృప్తిని ఆయన గమనించాడు. ఈ గిరిజ ఒకటి, దానికేవో నూరిపోసి ఉంటుంది. అయినా వాళ్ళమ్మ ఇంతకన్నా బింకం పోయింది. ఏమైంది? తండ్రి మాట విని తల వంచుకుని తాళి కట్టించుకుంది. ఆయన పద్మతో అదే అన్నాడు. మీ అమ్మ అంటే నీకు ప్రాణం కదా, మీ అమ్మ జీవితమే నీకు ఆదర్శం కావాలి. ఈ ఒక్క మాట పద్మకు నచ్చింది. కామాక్షి కోళ్ళు మండింది. ఏం పెద్దవాళ్ళు, బిడ్డల ఇష్టాయిష్టాలు ముఖ కవళికలు గుర్తించవచ్చు కదా. గుడ్డివాళ్లలాగా తాము పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అంటారు. ఏమీ దిక్కులేని వాళ్ళలాగా పిల్లని ఊరేగించుకుని వాళ్ళ ఇంటి మీద పడతామా? మీరు జమీందారులు, ఇహ మా వాళ్ళ అంతకన్నా కుబేర్లు. ఇవేం నాకు నచ్చలేదు, ఇక్కడే చేద్దాం అంది కామాక్షి భర్త పెళ్లి ప్రసంగం తీసుకొచ్చినప్పుడు. ఆయనకి భార్య దెబ్బలాటం చిరాకేసింది. అయినా ఈ పెళ్లి సంబంధం విషయంలో ఆమోదించినట్లే ఉందిలే అనుకుని సంబరపడ్డాడు. అసలే మాటకారి, ఇప్పుడు హుషారుగా ఉన్నాడు. కామాక్షికి ఎన్ని చీరలు కొందామనుకుంటున్నాడో, పిల్లల బట్టలు, బంధువుల పెట్టుపోతలు అన్ని గొప్పగా చెప్తున్నాడు. కామాక్షికి ఆయన దృష్టి మరల్చడం అర్థం కాలేదు ఎలాగా అని. ఈ కబుర్లకేం గాని ఈ మధ్య మీరు వెళ్ళిన ఊళ్ళ విశేషాలు చెప్పండి అంది. ఆయన తలకిందులైపోయాడు. చాలా ప్రేమగా అన్నాడు, ఈసారి నాకేదైనా సన్మానం జరిగితే నేను తీసుకెళ్తాను. తర్వాత పెళ్లి నిర్ణయం చేసుకున్న రోజు దగ్గరకు వచ్చేస్తోంది. భర్త చూస్తే ఇల్లు కదలడం లేదు. ఏం చేయడమో ఆవిడకి అర్థం కావట్లేదు. ఆయన ఉంటే చచ్చినా ఈ పెళ్లి జరపనివ్వడు. గిరిజ యాదాలాపంగా అంది, ఆనంద్ గారు బాగుంటారు కదమ్మా, అక్క గురించి అడుగుదామా అంది. కామాక్షి, ఆనందకేం తక్కువ, బంగారు తండ్రి, చక్కటి రూపం, చక్కటి ఉద్యోగం అంది. కావాలనే భర్త ధోరణి తెలుసుకోవడానికి. ఆయన మండిపడ్డాడు. ఒక వంటలక్క మనవడు నాలాంటి ఆర్టిస్టుకి అల్లుడవడమా? నా స్టేటస్ ఏం కావాలి? ఏదో స్నేహం చేస్తే చేశారు, అందరినీ నెత్తి మీద పెట్టుకోకండి.
సంచి చేత పట్టుకుని యాయవారం బ్రాహ్మణులాగా బియ్యం కోసం పక్క వాళ్ళ ఇంటికి, వీధిలోని వాళ్ళందరిళ్లకు మీ భార్యాబిడ్డలు తిరిగిన నాడు ఈ స్టేటస్ ఏమైంది? సరుకుల కోసం షావుకారిని దేవిరించినప్పుడు స్టేటస్ లేదా? చనిపోయాక అందరం వెళ్ళేది మరుభూమికే. మన స్టేటస్ చూసి మనల్ని వేరే స్వర్గంలో తగలెట్టరు అంది కామాక్షి. ఆయన అగ్నిహోత్రుడైనాడు. నీ బుద్ధి ఇలా తగలనిది గనుకనే మీ బతుకులు ఇలా ఏడుస్తున్నాయి. నేను రాజాలాగా బతికాను. సరే, ఒక మాట మాత్రం ఖాయం, నా గొంతులో ప్రాణం ఉండగా ఈ పెళ్లి జరగదు. వాడు నాకు అల్లుడా అన్నాడు. ఆవిడ కొంత తగ్గింది. పిల్ల ఏదో ప్రసక్తి తెచ్చింది, అంత మాత్రం చేత అన్ని మాటలు ఎందుకు? ఎదిగిన పిల్ల ఉన్నాక 100 సంబంధాల గురించి ఆలోచిస్తాం. అయినా మన ఇద్దరివి ఉత్తర దక్షిణ ధృవాలేమో. మీరు చెప్పిన ఆ కుర్రాడు మోటుగా పిప్పళ్ల బస్తాలా ఉన్నాడని పిల్లలు అంటున్నారు. మేము చెప్పింది మీకు నచ్చలేదు. ఆయన కొంచెం భయంగానే ఉంది ఆవిడలా మాట్లాడుతుంటే. ఆయనను ఏ ఊరైనా పంపిద్దామంటే వీలవడలేదు. మనం తాంబూలాలు పుచ్చుకుంటామని మా అన్న వదిలిని, అమ్మని, మీ వాళ్ళని పిలవద్దా? పద్మ ఫోటో చూస్తే అత్తగారు ఆనందపడింది. ఇంకా మనం ఆలస్యం చేయడం ఎందుకు, ఇద్దరం ఎప్పుడు వెళ్దాం అన్నాడు ఆయన. పద్మ పరీక్షలు అవ్వాలి అని ఇన్నాళ్ళు ఆపింది. ఇప్పుడు అమ్మాయి పరీక్షలు కూడా అయిపోయినాయి. ఇంటికి రంగులు వేయించడం మొదలుపెట్టింది కామాక్షి. ఆనంద్ కట్నం వద్దన్నాడు. అయినా వాళ్ళకి ఏ విధమైన లోటు చేయదలుచుకోలేదు కామాక్షి. నాగమ్మ ఉంటున్న ఇల్లు స్లాబ్ చేయడానికి మనుషుల్ని పెట్టింది. ఏదైతే అయిందని బట్టలు తీయడానికి బజార్కెళ్ళింది. ఆనంద్కి డబ్బు ఇచ్చి నచ్చిన బట్టలు కొనుక్కోమంది. ఆవిడ ఇస్తున్న కొత్త పంచె లాల్చి చూసి రాధాకృష్ణమూర్తి నవ్వుతూ, ఇప్పుడు నాకెందుకు ఈ బట్టలు అన్నాడు. నా వ్యాపారం బాగా సాగుతున్నందుకు, 4 డబ్బులు సంపాదించుకోగలిగినందుకు కానుకగా మీకు అంది. ఆ రోజు సాయంత్రం కామాక్షి కొప్పు వేసుకుని దానిపై ఆకు సంపెంగ పువ్వు పెట్టింది. లేత సిమెంట్ రంగు చీర, చివరన కొద్దిగా తెలుపు అంచునది కట్టుకుంది. ముదురు సిమెంట్ రంగు జాకెట్టు, మెళ్ళో పుస్తెలతాడు, రెండు పేటల నల్లపూసల దండ. జీవితంలోని కష్టసుఖాలను కాచి వడబోసిన ఆ కళ్ళు ఉత్సాహంగా ఉన్నాయి. ఆయన 10 నిమిషాల సేపు ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. కామాక్షి, నాకు నీ చిత్రం వేయాలనుంది, రేపే ప్రారంభిస్తాను. నువ్విచ్చిన బట్టల ఖర్చు వృధా పోదులే అన్నాడు. ఈరోజు మనం సినిమాకు వెళదాం అన్నాడు. ఆవిడ నవ్వింది. ఇదేమిటి, మన్ని సినిమాకు వెళ్ళి తీరాలని ఎవరైనా ఆజ్ఞాపించారా అంటే, ఇదిగో నేనే ఆజ్ఞాపిస్తున్నాను, పద బయలుదేరు అన్నాడు. ఆవిడ పిల్లల వైపు చూసింది. ఆయన వాళ్ళెందుకు, వేరే మరోసారి వెళ్తారులే వాళ్ళు అన్నాడు. ఆవిడ వెంటనే బయలుదేరలేదు. క్షమించండి, వాళ్ళను వదిలి నేను ఆనందం పొందలేను, వాళ్లకు తీరని కోరికలు నాకెందుకు అంది. నాగమ్మ ఆశ్చర్యపోయింది. భార్య అంటే ఎంతో ప్రేమున్నట్టు ఒక్క నిమిషం వదలలేని వాళ్ళలాగా కనిపిస్తాడు. మళ్ళీ నెలలు నెలలు ఇల్లుని ఇల్లాల్ని వదిలి పారిపోతాడు. ఎలాంటి మనిషిరా బాబు అనుకుంది. కామాక్షి ప్రార్థన ఫలించింది. బరంపురంలోని ఒక సంస్థ వారు రాధాకృష్ణమూర్తికి సన్మానం చేస్తారట, వెంటనే అంగీకరించాల్సింది అని ఫోను. కామాక్షి తేలిగ్గా నిట్టూర్చింది. ఆయన ఒప్పుకోవడమా మానడమా అని ఊగిసలాడుతున్నాడు. చివరికి ఆయన కోరికే జయించింది. ఆయన వెళ్ళాక కామాక్షి, పద్మ కామాక్షి పద్మ ఆనందులను కూర్చోపెట్టి కొత్త బట్టలు అందించింది. నాగమ్మకు మంచి పట్టుచీర పెట్టింది. ఆనంద్ ఒంటరిగా ఉన్నప్పుడు పద్మ అడిగింది, ఇలా మనం సాదాసీదాగా వివాహం చేసుకుంటున్నందుకు నిరుత్సాహంగా ఉందా అని. అతను పద్మ వైపు చూశాడు. ఎరుపు సిల్క్ జరీ చీర, దానిపై చిన్న చిన్న పువ్వులు, ఎరుపు జాకెట్టు, చేతులకు అందంగా ఎంబ్రాయిడరీ చేసిన జాకెట్టు వేసుకుంది. మెడలో సన్నటి గొలుసు, సున్నితంగా ఉన్న నెక్లెస్, కాళ్లకు పసుపు. ఇంత వినయవంతురాలు, అందమైన అమ్మాయి తన జీవితంలోకి రావడం కంటే సుందరమైన విషయం, ఆనందకరమైన విషయం ఏముంది అనుకున్నాడు. నెమ్మదిగా అన్నాడు, కలలు కనడం తప్పుకాదు. పందిరిలో పెళ్లి చేసుకోవాలని, మన వాళ్ళు 10 మంది ఆశీర్వదించాలని నాకు ఉంది. కానీ ఆ కలలు నెరవేరడానికి అడ్డుపడే పరిస్థితులను అర్థం చేసుకోలేని వాడిని కాదు. కలల కన్నా పరిస్థితులు గొప్పవి కదా. ఎటువంటి ఆలోచనలు పడవద్దు. అమ్మగారు చెప్పింది చేద్దాం. పద్మ వాలిన కనురెప్పల నుండి రెండు కన్నీటి బిందువులు. అతను తమ కుటుంబం కోసం ఎంత త్యాగం చేస్తున్నాడు. అమ్మ అతనిలోని ఈ ఔన్నత్యాన్ని చూసే అల్లుడిగా చేసుకోవాలనుకుందేమో. కామాక్షి తమ వీధిలోని వారిని కొంతమందిని తనతో పాటు పనుల నిర్వహణకి సాయం తీసుకుంది. నాగమ్మ ఇంటి గృహప్రవేశం, వధూవరుల సత్యనారాయణ వ్రతం పెళ్లైన మర్నాడు నిర్ణయించింది. పండుని పంపి బంధువులందరినీ పిలిపించింది. పెళ్లి నిరాడంబరంగా రిజిస్టర్ మ్యారేజ్ చేసిన మర్నాడు అట్టహాసంగా ఫంక్షన్ ఏర్పాటు చేసింది. వచ్చిన వాళ్లతో మొదటే చెప్పింది, ఈ వివాహం నా భర్తకి ఇష్టం లేదు. ఆయన ఏమిటో, ఆయన చేసే పనులేమిటో మీకు అందరికీ నాకన్నా బాగా తెలుసు. నా బిడ్డల క్షేమం నాకు ముఖ్యం. మీ అందరి చల్లటి ఆశీర్వచనం మా ఇంటికి కావాలి. మీరందరూ ఉన్నారన్న ధైర్యంతో ఆయనకి ఇష్టం లేని ఈ పెళ్లి జరిపించాను. నా పరిస్థితి అర్థం చేసుకోండి. ఒకటవ్వాలని అనుకున్న ఆ జంటను అభినందించి ఆశీర్వదించండి. వాళ్ళు ఆవిడలోని నిజాయితీకి ముగ్ధులయ్యారు. వధూవరులు ఇద్దరూ ఈడుజోడుగా ఉన్నందుకు ఆనందించారు. మర్నాడు వాళ్ళందరూ వెళుతుంటే కామాక్షి అందరికీ బట్టలు పెట్టింది. బావగారికి తోడికోడలికి నమస్కరిస్తోంది. మా ఇంటికి పెద్ద మీరు. ఈ పెళ్లి ఇలా జరిగిందని తమ్ముడు లేడని కలతపడకండి. మేమంత అదృష్టవంతులం కాదు. ఆయన ఈ పిల్లల ఇష్టాన్ని గమనించరు. ఆయన చెప్పింది చేసి వీళ్ల బతుకు పాడు చేయడం నాకు రాదు. అందుకే ఏకాకిగా ఈ శుభకార్యం జరిపించాను. ఆయన కదిలిపోయినాడు. మరదల్ని ధైర్యంగా ఉండమని చెప్పి వెళ్ళాడు. కామాక్షి ఆనందని పిలిచింది. ఇది నీ ఇల్లు, మేము నీ వాళ్ళం. నా తర్వాత ఈ కుటుంబ భారం నీది. మనిషిలోని చెడ్డతనాన్ని ద్వేషించండి, కానీ ఏనాడో మనిషిని ద్వేషించకండి. ఎటువంటి తప్పు చేసిన వాడినైనా ఆదరించి అంగీకరించగల మనసు పెంచుకోండి అని చెప్పింది. అతను ఆవిడ మనసులోని భావాన్ని గ్రహించాడు. ఆనంద్ పద్మ సంతోషంగా తిరుగుతుంటే కామాక్షికి రెండు కళ్ళు చాలడలేదు చూడడానికి. పెళ్ళైన తర్వాత నాగమ్మ కామాక్షిని కౌగిలించుకుని అన్నది, ఇప్పుడు మిమ్మల్ని వదినగారు అని పిలిచే ధైర్యం వచ్చింది. బాబుగారు కూడా వచ్చి పిల్లల్ని దీవించి మనతో కలిస్తే చాలు, నాకు మరేం అక్కర్లేదు అంది. కామాక్షి ఆవిడ కోరిక విని ఆలోచనలో పడింది. అది జరిగే విషయమా? ఏమో, ఆయన మనస్థితిపై ఆధారపడిన విషయం. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.